అసలు వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తారు? ఒకసారి శ్రీ మహావిష్ణువు శివుడి దర్శనం కోసం కైలాసం వెళ్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శివుడితో మాట్లాడుతూ తన ఆయుధాలైన శంఖ చక్ర గదాయుధాన్ని పక్కన పెడతాడు. అటుగా వెళ్తున్న గణేశుడు విష్ణువు పక్కనున్న సుదర్శన చక్రాన్ని చూసి తినే వస్తువు అనుకుని తీసుకుని మింగేస్తాడు. ఈ విషయం శివుడు గాని విష్ణువు గాని గమనించరు. కాసేపటికి విష్ణువు తన ఆయుధాలున్న చోట చూస్తే సుదర్శన చక్రం కనిపించదు. అప్పుడు విష్ణువు కైలాసమంతా వెతుకుతారు, కానీ ఎక్కడా కనిపించదు. అటుగా వెళ్తున్న గణేశుడు విష్ణువుతో ఏం వెతుకుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు విష్ణువు నా సుదర్శన చక్రం కనిపించట్లేదు అని చెప్తాడు. అప్పుడు గణేశుడు నేనే దాన్ని మింగేశాను అని చెప్తాడు. అప్పుడు విష్ణువు నా సుదర్శన చక్రం నాకు ఇచ్చే అని అనగా గణేశుడు ఇవ్వనని అంటాడు. అప్పుడు విష్ణువు గణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి తన ఎడమ చెవితో కుడి చెవి, కుడి చెవితో ఎడమ చెవి పట్టుకుని గుంజీలు తీస్తాడు. అప్పుడు గణేశుడు తన పొట్ట చేతితో పట్టుకుని పగలబడి నవ్వుతాడు. దాంతో గణేశుడి నోట్లోంచి ఆ సుదర్శన చక్రం బయటికి వచ్చేస్తుంది. అది తీసుకుని విష్ణువు కైలాసానికి వెళ్తాడు. విష్ణువు తనకు కావాల్సింది దక్కించుకోవడం కోసం గణేశుడి ముందు గుంజీలు తీస్తాడు. అప్పటి నుంచి గణేశుడి ముందు గుంజీలు తీస్తే తమ కోరికలు తీరతాయని నమ్మకం.